Hi hello welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే కొత్త రెసిపీతో వచ్చానండి మీ ముందుకి. అదేంటనుకుంటున్నారా? ఎగ్ పికిల్ అనమాట. ఏంటి ఎగ్ పికిల్ అంటుంది, కోడిగుడ్లు కూడా పచ్చడి పెట్టుకుంటారా అని అంటున్నారా? ఓకే, ఒకసారి చూడండి ఎలా ఉంటుందో, ట్రై చేసి చూడండి. ఒక్కసారి తిన్నారంటే వదలలేరు. దీని గురించి నేను కోడిగుడ్లు తీసుకొని, కోడిగుడ్లు అయితే ఇదిగోండి ఇలా పగలగొట్టి సొన తీసుకోవాలన్నమాట. దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడగా వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఆ ఉప్పు కారం దాంట్లో పట్టేటట్లు. విస్కర్ ఉంటే విస్కర్తోనైనా కలుపుకొని, నా దగ్గర లేదు కాబట్టి నేను ఫోర్క్తో కలుపుకున్నాను. ఇలా చక్కగా మొత్తం కలిసిన తర్వాత మనం ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి దాంట్లో కొంచెం నీళ్ళైతే పోసుకోవాలి. నీళ్లు వేడైన తర్వాత దాంట్లో కొంతమంది దగ్గర స్టాండ్ ఉంటుందండి. ఆ స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోవచ్చు. నా దగ్గర స్టాండ్ లేదు, అందుకని బాక్స్ మూత పెట్టాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇదిగోండి ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని దాంట్లో పెట్టి మనం ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. జున్ను ఎలాగైతే ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవాలన్నమాట. నాకు తెలిసి ఒక పది నిమిషాల్లో అయితే ఉడికిపోయిందండి. ఇదిగోండి ఇలా ఉడికిందా లేదా చెక్ చేసుకున్న తర్వాత అది తీసి పక్కన పెట్టుకొని ఒక కళాయి పెట్టుకొని మనం ఆ పీసెస్ ఏగడానికి సరిపడగా నూనె అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ఆ ఉడికిన దాన్ని ఇదిగోండి కేక్ లాగా వచ్చింది కదా, దాన్ని చక్కగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. అసలు ఎంత సాఫ్ట్గా వచ్చిందంటేనండి అసలు చెప్తే నమ్మరండి. చూడటానికి అట్లానే తినేయాలనిపించింది అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. తర్వాత వాటిని ఇంతలోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఈ పీసెస్ని వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. తిప్పుతూ వేయించుకోవాలన్నమాట. మనం చుట్టూ గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇవి మనం చూస్తున్నప్పుడు ఇంతే పీసెస్ ఉన్నాయి కదండి, అవి ఏగేసరికి చూసారా ఎంత అయినాయో, చక్కగా మంచి గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్ ఏగినాయి కదండి. ఇవి వేగిన తర్వాత మనం ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలన్నమాట. మనం తీసుకున్న పీసెస్కి సరిపడా నేనైతే ఒక టూ స్పూన్స్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా పీసెస్కి పట్టేటట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ తిప్పుకుంటూ వేయించాలన్నమాట. ఆ ముక్కలన్నిటికీ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేటట్టు మంచిగా వేయించుకోవాలి. మనం ఇక తిప్పుతూనే ఉండాలండి, ఎందుకనంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అడుగంటుంది కదా, అందువల్ల మనం తిప్పుతూనే ఉండాలి. అది ఏగిన తర్వాత ఇదిగోండి చూసారా చక్కగా ఏగింది. ఆ పీసెస్కి పట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం కొంచెం ముందు వేసుకున్నాం కదండి, మనం ముందు కోడిగుడ్డు సొనలో ఉప్పు కారం వేసుకున్నాం కదా, అందువల్ల ఇప్పుడు చూసుకొని వేసుకోండి మసాలాకి సరిపడా కొంచెం పసుపు, ఉప్పు, కారం మళ్ళీ కొంచెం వేసుకొని చక్కగా ముక్కలకు పట్టేటట్టు వేయించుకోండి. మనకి గ్రేవీకి సరిపడా అనమాట. కారం తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మేమైతే మీడియం తింటాం కాబట్టి నేనైతే ఒక టూ స్పూన్స్ వేసాను అనమాట. చక్కగా వేసి ఇదిగోండి ఇలాగా ఉప్పు, కారం, పసుపు ముక్కలకు పట్టేటట్టు చక్కగా తిప్పుకోవాలన్నమాట. అలా కొంచెం సిమ్లో పెట్టి తిప్పుకోండి. ఇది తిప్పుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇది ముక్కలు మొత్తం పట్టిన తర్వాత మనకి పొడి మసాలా ఉంటుంది కదండి, ధనియాలు, యాలుక, లవంగాలు, చెక్క, ఇవన్నీ మనం చికెన్ మసాలా రెడీ చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అండి. అలానే ఆ మసాలా ఒక రెండు స్పూన్లు వేసుకోండి. రెండు స్పూన్లు వేసుకొని చక్కగా కలియబెట్టండి. కలియబెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అస్సలు చికెన్ పచ్చడి తింటే వదిలిపెట్టండి. మా బాబు అయితే సూపర్ అంటే సూపర్గా ఉందన్నాడు. చికెన్ పచ్చడికి ఏమాత్రం తీసిపోదండి. పిల్లలైతే అసలు ఎంతో ఇష్టంగా తింటారనమాట. ఒక్కసారి ట్రై చేయండి, మీరు కూడా వదిలిపెట్టలేరు. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత చక్కగా ఆరిపోయిందండి. ఆరిన తర్వాత ఏం చేయాలంటే, మనం ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. నేను తీసుకున్న గుడ్లకు పెద్ద నిమ్మకాయ ఒకటి తీసుకున్నాను. చక్కగా నిమ్మరసం పిండుకోండి. మనకి తగినంత పులుపు వచ్చేదిగా సరిపడగా పట్టు పిండుకోండి. నాకైతే ఒక్క కాయ సరిపోయింది. ఇక అంతేనండి. మా బాబు అయితే అప్పటికప్పుడు అన్నం పెడతావా లేదా మమ్మీ అని చెప్పి అస్సలు అప్పటికప్పటికన్నా కూడానండి తెల్లారేకి సూపర్ ఉందండి. ఆ ముక్కలకి ఆ నిమ్మరసం అనేది పట్టి ఉప్పు కారం అవన్నీ పట్టి అస్సలు తింటే ఆహా ఏం అద్భుతం అన్నట్టు ఉందండి. ఒక్కసారి తింటే వదిలిపెట్టరు. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.